చూసే ప్రాపర్టీ 95 acres అండి, only 36 lakhs per acre. Nearby Mannakhelli, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. zaheerabad నుంచి చూసుకుంటే 25 కిలోమీటర్స్ అండి. hydrabad నుంచి చూసుకుంటే 125 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ విత్ ఫినిషింగ్తో సహా ఈ ప్రాపర్టీ ఉంది. ఓకే, దీంట్లో గెస్ట్ హౌస్ కూడా ఉందండి. ఇంకా nearby డెవలపింగ్ చూసుకుంటే 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ముంబై హైవే ఉంది. ఇంకా mannakhelli టౌన్ చూసుకుంటే ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్లో mannakhelli టౌన్ ఉంది. అలాగే 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఇంటర్నేషనల్ మహీంద్రా కంపెనీస్ ఉన్నాయి. తర్వాత 25 కిలోమీటర్ డిస్టెన్స్లో 12,500 ఎకర్స్లలో కంపెనీస్ పడుతున్నాయి. నిమ్స్ అని నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రియల్ జోన్, దానివల్ల కూడా ఈ ఏరియా ఫుల్ గ్రోత్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఓకే, ఇంకా bidar సిటీ చూసుకుంటే ఓన్లీ 30 కిలోమీటర్స్ అండి. ఇంకా ఎయిర్పోర్ట్ చూసుకుంటే ఓన్లీ 20 కిలోమీటర్స్ అండి. ఓకే, చాలా మంచి బిట్. అలాగే సబ్స్క్రైబ్ this channel. Okay.